అయితే మనం నిన్న నిన్న చూసాము, ఇద్దరు భార్యాభర్తలు సూసైడ్ చేసుకొని చనిపోయారు. అది కూడా క్రెడిట్ కార్డ్ బిల్లు కట్టలేక, అలాగే లోన్ కూడా ఉంది ఇందులో. ఒక క్రెడిట్ కార్డ్నే మనం మన మీడియా వాళ్ళు ప్రో చూపిస్తున్నారు. అది కూడా లోన్ వాళ్ళు కూడా వచ్చి విసిగించారు అని చెప్పేసి ఇక్కడికి వచ్చాక తెలిసింది. అయితే సో మనం లోపలికి వెళ్ళి మరి వారి రిలేటివ్స్ని కానీ వారి బంధువుల్ని కానీ మాట్లాడించి చూద్దాము అసలు ఏం జరిగింది. అసలు ఇద్దరు కొడుకులు, చేతికొచ్చే కొడుకులు ఉన్నారు, ఇప్పుడు ప్రస్తుతం ఇంటర్ టెన్త్ పిల్లలు ఉన్నారు. సో వాళ్ళని కాదనుకొని ఇప్పుడు చనిపోయేంత వరకు వచ్చింది అంటే మరి ఏం జరిగింది అనేది మనం లోపలికి వెళ్ళి కనుక్కుందాం. రండి.
పోలేదు. మళ్ళీ గుర్తు గుర్తు చేసుకొని నేను అది నా బుర్రంతా తింటుంది. నేను ఎంతమంది ఉన్నా నా బుర్రంతా తింటుంది అమ్మా, అదంతా గుర్తు చేసుకో. పిల్లలకి ఏమన్నా సాయం చేస్తారా అమ్మా? ఈ అప్పుల బాధకు పోయిండ్రు ఇద్దరు. ఆ పిల్లలకి ఏమన్నా చేసినట్టయితే చెయ్యరు. చెప్పి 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 తలకాయ పోతుంది తల్లి, మాకు ఓపికలు ఉంటలేవు, ఓపికలు ఉంటలేవు.
అట్లా అట్లయినా మీరు రిక్వెస్ట్ చేయొచ్చు.
మేము షాకులకించి కోలుకోలేదు, అయితే లేదు కూడా ఏం మాట్లాడము. ఇంటి నుండి మనుషులు మా షాకులకించి పోతలేమమ్మా. ఆ పిల్లలు ఏం చెప్పలేరు తల్లి. ఏమన్నా అయ్యేది ఉంటే సాయం చెయ్యండి, మేము ఎక్కలేని అదానాలు అయ్యారు ఆ పిల్లలు అంతే అమ్మా. ఇద్దరికిద్దరు ఒడగొట్టుకురు. ఏ బ్యాంకు వాళ్ళు వచ్చి వచ్చి తిట్టినంటే అది మాకు చెప్పలేదు, చేయలేదు. ఏ కీడికారో అది నాకు అననీకి కూడా వస్తలేదు. వాళ్ళు వచ్చి కూడా ఏమన్నారో తెలియదు. ఒక బ్యాంకు వాళ్ళు వచ్చిండ్రమ్మని నాకు నాలుగు రోజులకి చెప్పింది నా బిడ్డ. నాలుగు రోజులకే చెప్పింది. ఆ రోజే మేము దావత్ పోయినాం. ఇట్లా చేస్తారని కూడా మేము అనుకోలేదు. ఇట్లా చేస్తారంటే నేను పోకపోదు ఉంటుంటే ఇద్దరిని నేను పొడగొట్టుకోకపోతుండే, నా పిల్లలని అనాథం చేయకపోవద్దు, వాళ్ళనైనా మాకు చేత కాదు, నాకు చేత కాదు, వాళ్ళని చూడనీకి ఏ సాయం చేపిస్తా అంటే మీరు చేయండి, మేము బతుకుతాం, మా పిల్లలు బతికించుకుంటాం అంతేగాని మాతో కాదు తల్లి. వచ్చిన వాళ్ళకి అంత చెప్పి చెప్పి మా బుర్ర మేము ఖరాబ్ చేసుకుంటున్నాము.
ఏడవకు చెల్లి,
అయ్యి అంతకంటే నేనేం
నిజమే మేడం, చాలా మంది
ఏడవకు
చెప్పలేనమ్మా,
చెప్పారు.
ఏడవకు ఏడవకు ఏడవకు.
నాతోని కాదు.
మీ చెప్
అవుతుండ్రు.
ఇప్పుడు ఇద్దరు
ఎవరు చెప్పి చెప్పి.
ఇద్దరు చదువుకున్న వాళ్ళేనా?
బాబు ఇప్పుడు సెకండ్ ఇయర్ చదువుతుంది మేడం, చిన్న బాబు టెన్త్ చదువుతున్నాడు. వాళ్ళకి ఇంకా ఆదాయం ఏం లేదు. వాళ్ళ నాన్న క్రెడిట్ కార్డు వాళ్ళు వచ్చారంట, ఏదో లోన్ తీసుకున్నాడంట, బ్యాంకు నుంచి లోన్ తీసుకున్నాడంట. మాకు ఎవరికి ఒక మాట చెప్పలేదు. సో వాళ్ళు వచ్చి అల్లరి చేశారు, అరిచారు. ఆయన కొంచెం పరువు గల మనిషి, పరువుతోనే బతుకుతాడు. అది కట్టలేకపోయిండొచ్చు, కట్టలేకపోయినందుకన్నా కొంచెం మంచిగా మాట్లాడి ఏమన్నా చెప్పాలా కదా. ఆయన చాలా ఫోర్స్ చేశారంట. ఇక దానివల్ల ఇక్కడ ముఖం చెల్లుతలేదని చెప్పి మా చెల్లె వాళ్ళ ఇంటికి ఒక నాలుగు రోజులు అక్కడ తాళం వేసి అక్కడికి వచ్చారంట. మా వచ్చినాక మా చెల్లె వాళ్ళ ఇంట్లో నుంచి మా ఆడబిడ్డ కొడుకుది పెళ్ళి ఉండే, ఆ పెళ్ళికి పిల్లల్ని పెళ్ళికి వచ్చారు వాళ్ళు బాగానే. ఫంక్షను బుధవారం పెళ్ళి అయింది, బేస్తవారం శుక్రవారం రోజు ఫంక్షన్ అయింది, డిన్నర్ అయిందనమాట. డిన్నర్కి పిల్లల్ని మా చెల్లెని అక్కడ పంపించారు. పంపించాక మేము కూడా వస్తాం వెళ్ళమ్మా పిల్లల్ని తీసుకొని వెళ్ళు అని అన్నారంట. పిల్లల్ని తీసుకొని తను వచ్చింది. తను వచ్చినాక వీళ్ళు పిల్లలు రా వీళ్ళు మళ్ళీ రాలేదని ఫోన్ చేస్తే మేము వస్తామమ్మా, మాకు కొంచెం కాలు నొప్పి ఉంది, లేట్ వస్తామని చెప్పారు. ఏదో అయిందంట. తర్వాత సరే ఇంక పిల్లల్ని అమ్మ నువ్వు పొద్దున్న తీసుకొని రా పిల్లల్ని, ఇప్పుడు ఈరోజు రావద్దు అన్నారంట. ఆ రాత్రి ఇంకా వాళ్ళిద్దరూ ఇంకా చేసుకున్నారు. ఏం చేసుకున్నారో తెలియదు. ఫైజాన్ దాగారు మరి ఆ బాబు ఊరేసుకున్నాడని అంటున్నారు. మేమైతే చూడలేదు, మేము తర్వాత వచ్చాము. ఇంకా వాళ్ళను తీసుకెళ్లారు. ఇంకా ఇలాగే ఇలాగ అందరు వచ్చి అడుగుతున్నారు. ఇక మేము అందరికి సమాధానం చెప్పలేము మేడం. మేము ఇంకా
ఏ పని చేసేవాళ్ళు?
ఆయన ఇది లోన్ తీసుకున్నాడు కొన్ని రోజులు మేము ఆహా తనకి బండి ఉండేది, డీసీఎం అనేది ట్రాలీ ఆటో అని ఉండేది.
ఇంతకుముందు అంటే ఏమైనా బిజినెస్ లాంటి?
అది కొన్ని రోజులు నడిపించాడు, అది తీసేశాడు. తీసేసిన తర్వాత ఫోన్ల షాప్ అని పెట్టాడు, అది తీసేశాడు. అది నడుస్తలే అంతే తీసేశాడు. తీసేసినాక మళ్ళీ నూడిల్స్ బండి అని పెడతారు కదా మేడం, అది పెట్టాడు. ఇక అవి లాస్ అయ్యాయా ఏమయ్యాయా మాకు ఏం ఒక మాట ఎవరు చెప్పలేదు మేడం. ఇంత అప్పున్నా అని చెప్పలేదు, లోన్ తీసానని చెప్పలేదు, ఎవరికి చెప్పాడు ఆయన. చెప్తే బాగుండదు, నేను ఇన్సెంట్ అవుతానని అనుకుంటాడో ఏమో, ఏం చెప్పకుండా తనంత తను ఇక అది కట్టేవాడేమో. అది కూడా వాళ్ళు ఆ పరువు తీసే లోపల ఆయన తట్టుకోలేకపోయాడు. అది నా ఇజ్జత్ అంతా పోయింది, ఇంకా నేను ఎందుకు బతికే అనుకొని ఆలోచించుకుని ఆ పని చేశాడు అంతే.
పిల్లలు ఎక్కడ చదువుకుంటారు?
పిల్లలు ఈ స్కూల్ నాకు పేరు తెలియదు మేడం, ఇక్కడే చదువుకుంటారు.
ఇక్కడే చదువుకుంటారా?
అదే ఇప్పుడు కాలేజ్ కాబట్టి బాబు ఈసీఎల్లో చదువుకుంటున్నాడు అన్నాడు, ఏదో కాలేజ్ అన్నాడు. బాబు మాత్రం ఇక్కడే స్కూల్లో చదువుకుంటున్నాడు.
మేడం అంటే వీళ్ళ మదర్ ఏం చేసేది?
ఇంట్లోనే ఉంటుండే, ఏం జాబ్ చేసేవాడు కాదు, తను ఒక్కడే చేసేవాడు. ఇంట్లోనే ఉండేవాడు. ఆమె ఇంట్లో ఉంటుంది, పిల్లల్ని చూసుకొని ఉంటుండే. తనే జాబ్ చేసుకుని అదే నూడిల్స్ బండి, ఫోన్ బండి అవి చేసుకుంటూనే నడిపించుకున్నాడు. ఈ లోన్లు ఎందుకు తీసుకున్నాడో తెలియదు మేడం. ఈ లోన్ల వల్లనే కాకపోతే ఈ లోన్ల వల్లనే మా అల్లుడు చనిపోయాడు, మా అమ్మాయి చనిపోయింది, అల్లుడు చనిపోయాడు, లోన్ల వల్లనే చనిపోయాడు. ఇంకా ఏ ప్రాబ్లాలు లేవు వాళ్ళకు, గొడవలు లేవు, ఏ ప్రాబ్లాలు లేవు ఈ లోన్తోనే. ఎవరితోనే గొడవ అసలు బస్తీలో ఉన్నారో లేరో అన్నట్టే ఉంటారు, కానీ ఏ గొడవలు లేవు. భార్య భర్తలు బాగానే ఉంటారు, బస్తీలో గొడవలు లేవు, బయట గొడవలు లేవు, ఏవి లేవు. ఈ లోన్ వాళ్ళు వచ్చి ఇక్కడ పరువు తీశారు కాబట్టి వాళ్ళు ఆ పని చేశారు. చనిపోయిన రోజు కూడా వాళ్ళని మేము పోస్ట్ మార్టంకి తీసుకెళ్లారు. తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళకు బో లోన్ వాళ్ళకి తెలియదు వీళ్ళు చనిపోయారని. వాళ్ళు మా బాబు అక్కడ పక్కకు అక్కడ కొంచెం దూరంలో నిలబడ్డాడు. అక్కడ పోయి ఫోన్లో ఫోటో చేయించాడంట. ఈయన పేరు సురేషు, ఇతడు ఇలా ఉంటాడు, ఎక్కడుంటాడని అడిగితే మా కొడుకు ఏం చెప్పకుండా నేను ఇల్లు చూపిస్తాను ఇంటి దగ్గర తీసుకొచ్చి ఆయన కోప్పడ్డా, మీరు ఇట్లా చ ఇద్దరు మీ వాళ్ళు మీరు ఒత్తిడి చేసే వల్ల మా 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 బావ మా అక్క చనిపోయారు, మా బావ మీకు లోన్ మేము కడతాం, మా అక్కని బావని మీరు తీసుకొచ్చి ఇస్తారా, మీరు ఇలా ఎంతమంది అంటే ఆయన ఆయన ఏమనంటే మేము వస్తేనే చనిపోయారా అని అడిగాడు. అడిగితే అవును మీరు ఇట్లా ఒత్తిడి చేస్తున్నారు కాబట్టి ఇంతకుముందు కూడా ముగ్గురు నలుగురు వచ్చి చాలా ఘోరంగా మాట్లాడారు కదా, దానివల్లనే చనిపోయారు నడవని చెప్పి అప్పుడు పోలీసులను పిలిపి పోలీస్ స్టేషన్ పట్టించామండి. పోలీస్ స్టేషన్ పట్టించేసాం వాళ్ళని. ఇంకా వాళ్ళు
ఐడి ప్రూఫ్ లేదా?
ఐడి ఐడి ప్రూఫ్ లేదంట వాళ్ళ దగ్గర, మరి అది నేను చూడలేదమ్మా.
అయితే కొత్త వాళ్ళు అనుకుంటా వాళ్ళు.
కొత్త వాళ్ళు ఎవరు వచ్చారో తెలియదు కానీ వాళ్ళైతే వచ్చారు. మేము ఏడుపుల మీదనే ఉన్నాం కదమ్మా, మాకు ఏమీ తెలియదు, వాళ్ళు మగవాళ్ళు కాబట్టి మాట్లాడి పోలీస్ స్టేషన్లో పట్టించేశారు ఆయనని.
అవునవును. ఎన్నిసార్లు వచ్చి ఉంటారు వాళ్ళు ఇంటి మీదకి మీకేమన్నా ఐడియా ఉందో చెప్పారు ఎవరైనా?
రెండు సార్లు ఏమో వచ్చారని చెప్పారు. తర్వాతనే తెలిసింది, మాకు కూడా ఏమీ తెలియదు. తర్వాత ఫస్ట్ ఒకసారి వచ్చారంట, ఫోన్లు చేశారు, మాట్లాడారు, జవాబు ఇచ్చారు. ఇక లాస్ట్ టైము మరి సెకండ్ టైం తెలియదు కానీ వాళ్ళు కొంచెం అరిచారంట. ఇక్కడ అరచడం వల్లనే వాళ్ళు ప్రాణం తీసుకున్నారు, దాని తప్ప ఇంకేమీ లేదు. వాళ్ళు అందరు చుట్టుపక్కల వాళ్ళు విన్నారంట.
ఒకేసారి గట్టి గట్టిగా అరిచింది.
ఆయనకి ఇంకా పరువు ఇది కాలే ఇంకా, ఎందుకంటే బాగా ఉంటాడు కదా, ఏంది మనిషి ఇలా ఉన్నాడు కానీ అప్పు చేసుకున్నాడా ఇంత అన్నట్టు ఉంటుంది కదా. దానివల్ల ఆయనకు తట్టుకోలేకపోయాడు, తట్టుకోలేక పని చేశాడు మేడం, అంతే.
సో చూసారు కదా, అంటే క్రె ఎంత చదువుకున్నప్పటికీ మనకు మినిమం అవగాహన లేకపోతే క్రెడిట్ కార్డులని, లోన్లని తీసుకొని అవి కట్టలేని స్థితిలో, ఆ పరిస్థితుల్లో మళ్ళీ వాళ్ళ ఇంటి మీదకి వచ్చి ఇలా గందరగోళం చేయడము, గొడవ పడడము, నోటికొచ్చినట్టు తిట్టడము, ఇట్లాంటివి మనం ఎన్నో చూసినాం. ఇలా ఎన్ని కుటుంబాలు చెల్లాచెదురైనాయి. ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడు శాతగాని అవ్వలకి ఇద్దరికి ఇప్పుడు ఇద్దరు ఇద్దరు మనుమలని ఇచ్చేసి వాళ్ళు తల్లిదండ్రులు వెళ్ళిపోయారు. ఇప్పుడు వాళ్ళని ఎవరు చూడాలి అని చెప్పేసి పాపం దీనస్థితిలో వాళ్ళు ఉన్నారు. అంటే ఇప్పుడు అందరికీ తెలుసు ఆ క్రెడిట్ కార్డు వల్ల ఎంత యూజ్ ఉందో, ఎంత నష్టం ఉందో అని అందరికీ తెలుసు. కానీ తెలిసినప్పటికీ దాన్ని అనివార్య స్థితుల్లో మనము అది తీసుకుంటున్నాం, ఆ క్రెడిట్ కార్డ్ అనేది, అలాగే లోన్ అనేది. అది స్థితి అది తీసుకున్నప్పుడు అది కట్టే పొజిషన్ ఉంటేనే తీసుకోవాలి అని చెప్పేసి చాలామంది అంటున్నారు. ఎందుకు అంటే ఇప్పుడు కుటుంబాలు చెల్లాచెదురయ్యి ఇప్పుడు కుటుంబాలు పాడైపోతే మళ్ళీ తిరిగి రారు, చనిపోయిన వాళ్ళు మళ్ళీ వెనక్కి రారు. కానీ ఇక్కడ మిగిలిపోయిన వాళ్ళు మాత్రం అనాథలుగా మిగిలాల్సి వస్తు మిగిలిపోవాల్సి వస్తుంది. ఇప్పుడు ఈ ఇక్కడైనా సరే ఇప్పుడు మనం ఇదే ఇదే ఉదాహరణ, చాతగాని వాళ్ళకి ఇప్పుడు ఇద్దరు మగపిల్లల్ని ఇచ్చినప్పటికీ వాళ్ళ చదువులను, లేకపోతే కాలేజ్ ఫీజులను, స్కూల్ ఫీజులను ఏదో ఒకటి ఉండ ఉండనే ఉంటుంది. వీళ్ళు కూడా కోరుకుంటున్నారు, మాకు కూడా దాతలు వస్తే మేము మా పిల్లల్ని చదివించుకుంటాం, వాళ్ళకు అంటూ ఒక లైఫ్ చూపిస్తామని చెప్పేసి. ఎందుకంటే వీళ్ళకు కూడా చుట్టాలు, ఎంతమంది చుట్టాలున్నా కూడా ఆత్మాభిమానం అనేది ఒకటి అడ్డొస్తుంది. ఆ ఆత్మాభిమానంతోనే ఇప్పుడు వీళ్ళ ప తల్లిదండ్రులు కున్నారు. అది ఇప్పటి ఇప్పటికి ఇదే కాదు, చాలా జరిగాయి. తల్లి తల్లిదండ్రులకు చెప్పలేక కొడుకులు, తల్లిదండ్రులకు చెప్పలేక కూతుళ్ళు, త బిడ్డలకు చెప్పలేక తల్లిదండ్రులు, ఇలా ఎన్నో కేసులు చూస్తూనే ఉన్నాము. ఇది కూడా ఒక నిదర్శనం అని చెప్పుకోవచ్చు. సో ప్లీజ్ ఎవరైనా లోన్ కానీ క్రెడిట్ కార్డు తీసుకునే ముందు కొంచెం ఆలోచించి ఇలా కుటుంబాలను బాధ పెట్టకుండా, నష్టపెట్టకుండా ఉండడానికి ట్రై చేద్దాం.